హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. ఇది మంగళవారం రోజు బుధవారం రోజు కలిపి వ్లాగ్ అయితే షూట్ చేశాను. అంటే మంగళవారంది బుధవారం కలిపి ఎందుకు పెట్టానంటే, మంగళవారం రోజు కొంచెం లేవడం లేటు, ఇంకా అన్నీ అలా లేట్ లేట్ అయిపోయాయి అనమాట. అంటే మాకు షాప్ దగ్గర ఫిబ్రవరి లవర్స్ డే ఉంటాయి కదా, రోజ్ డే, టెడ్డీ డే, ఇవన్నీ చూసుకొని అవన్నీ ఈ వారం రోజులు మాకు షాప్ దగ్గర బిజీగా ఉంటుంది. టెడ్డీ డే రోజు అనమాట. నైట్ అయితే వచ్చేసరికి 12 ఇలా అయిపోయింది, పడుకోవడం 1 గంట ఇలా అయిపోయింది, ఉదయం లేవడం 7 అయిపోయింది అనమాట. ఇంకా ఆ రోజు అన్ని పనులు డిలే అవుతూనే వచ్చాయి మంగళవారం రోజు. అయితే మంగళవారం బుధవారం కలిపి ఎందుకు వ్లాగ్ పెట్టాను అనేది వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుతుంది. ఫస్ట్ అయితే మంగళవారం ఉదయాన్నే పిల్లలకి లేచి నిన్నటి అన్నం ఉంటే కాస్త పెరుగన్నం పెట్టేస్తే వాళ్ళు తినేసి తెలిపారు. దీపం అది పెట్టుకున్నాను. అంటే ఇంట్లో రెగ్యులర్గా ఎలా అయితే దీపం పెడతానో మామూలుగా అలా పెట్టేసాను తప్ప ఎప్పుడు మంగళవారం కొంచెం స్పెషల్గా పూజ చేస్తాను. అంటే అమ్మవారికి కానీ ఇంట్లో కొంచెం స్పెషల్గా చేస్తాను. కానీ ఈరోజు లేట్ అవడంతో ఇంకా అన్ని పనులు లేట్ అవ్వడంతో నేను ఇంకా మామూలుగా రెగ్యులర్గా ఎలా అయితే దీపం పెట్టుకుంటానో అలాగే పెట్టేసుకొని పిల్లలకి లంచ్ బాక్స్ అయితే ఈరోజు టిఫిన్ కూడా ఏం చేయలేదండి. రాగి జావ చేసి ఇచ్చిస్తే అతను తాగేసి అయితే వెళ్ళిపోయారు. అంటే నైట్ లేట్గా వచ్చిన మరుసటి రోజు 9 కల్లా వెళ్ళిపోయారు అనమాట. వీళ్ళు స్కూల్కి దేబెట్టేసి వచ్చేసరికి అంత 8:30 అయింది. టీ తాగేసి వెంటనే బయలుదేరి మళ్ళీ వెళ్ళిపోయారు. ఇంకా ప్రతిరోజు దీపం పెట్టేటప్పుడు కంపల్సరీగా నేను వెంకటరమణమూర్తికి అయితే హుండీలో డబ్బులు అయితే సపరేట్గా వేస్తాను. ఈ అలవాటు ఏంటంటే మా నాన్న వాళ్ళ నుంచే వచ్చింది. మా నాన్న ప్రతిరోజు కూడా మా షాప్ దగ్గర అదే దేవుడి గుడిలో వెంకటరమణమూర్తికి ఒక డిబ్బీ పెడతారు. ఆ డిబ్బీలో ప్రతిరోజు 5 రూపీస్ కాయిన్ వేస్తారు. నేను ఎప్పుడైతే కిరాణా షాప్ రన్ చేశానో అప్పటి నుంచి నాకు అలవాటు అయిందిలేండి, ముందు నుంచి లేదు. మా అమ్మాళ్ళ ఇంట్లో ఉన్నా కూడా నాకు అలవాటు అవ్వలేదు. అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు అది ఇంకా పెట్టడానికి అవ్వలేదన్నమాట. ఇంకెప్పుడైతే కిరాణా షాప్ ఉందో అప్పటి నుంచి రెగ్యులర్గా వెంకటరమణ స్వామికి రోజుకి 5 రూపాయలు అనేది వేస్తాను. ఇన్ కేస్ ఆ రోజు మర్చిపోయాను అనుకోండి అంటే అప్పుడు ఒక 2 రోజులు కలిపి ఒకసారి, ఒక్కోసారి ఏంటంటే మన అనివార్య కాలం వల్ల బ్రేక్ అయినా కూడా అది 2 రోజులు కలిపి ఒక్కోసారి అయితే వేసేస్తాను. ఇంకా వంట అయిపోయి దీపం అయిపోయిన తర్వాత వంట కూడా ఇలా చేసేసాను. చేసేసి పిల్లలకేమో ఈరోజు ఎగ్ కర్రీ ప్రిపేర్ చేశాను. పిల్లలకి అతనికి అందరికీ కలిపి వండేసానులేండి. ఇంకా నా వరకు అయితే ఏదో ఒకటి చూసి తినేయొచ్చు అని చెప్పేసి ఇంకా అన్నీ మరి ఎలాగో అయిన లేట్ అయిందని చెప్పేసి అన్నీ క్లీన్ చేసేసుకొని కాస్త మిషన్ పని ఉంది, బయటికి వెళ్ళే పని ఉందని ఇంకా అన్నీ క్లీన్ చేసేసి పిల్లల లంచ్ బాక్స్ అయితే ఇప్పుడైతే ప్యాక్ చేసుకోవాలి. ఇవి ప్యాక్ చేసిన తర్వాత కొన్ని కొన్ని లైనింగ్ పనులు, అంటే లైనింగ్ కస్టమర్కి శారీస్ ఇవ్వాలి, ఇచ్చేసి వచ్చి ఆ పని చూసుకొని లైనింగ్లు ఫాళ్ళు కూడా తెచ్చుకోవాలన్నమాట. చెప్పాను కదా ఈ 2 రోజులు 3 రోజులు కొంచెం నాకు మిషన్ పని అయితే ఉంటుంది. రెసిపీస్ ట్రై చేస్తాను పెట్టడానికి, ఇన్ కేస్ ఒక్కోసారి పెట్టలేకపోవచ్చు. నా రెసిపీస్ ఎలాగో మీరు చాలా బాగా నాకు వ్యూస్ అయితే ఇస్తున్నారు. ఇలాగే నా డైలీ వ్లాగ్స్ కూడా ఇవ్వాలని కోరుకుంటున్నాను. నా రెసిపీస్కి అయితే చాలా బాగా వస్తున్నాయి, డైలీ యూస్కి అయితే కొంచెం తగ్గుతున్నాయి. కాకపోతే నా ఛానల్ పెట్టడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఒక హౌస్ వైఫ్ ఇంట్లో ఎలా ఉంటుంది, ఏంటి తన లైఫ్ ఎలా గడుస్తుంది అనేది నా ఛానల్ నా ఛానల్ పెట్టడానికి నా మెయిన్ కంటెంట్ అదనమాట. ఒక హౌస్ వైఫ్ ఒక ఏ పనులు ఇంట్లో చేసుకోగలదు ఏంటో. ఇప్పుడు అందరూ రెగ్యులర్ వ్లాగ్స్ ఎలా పెడుతున్నా నేను అలాగే ఛానల్ ఓపెన్ చేశాను. ఎల్లప్పుడూ వంటలు పెట్టడానికి వీలు అవ్వచ్చు, వీలు అవ్వకపోవచ్చు. కాకపోతే ఖాళీగా ఉంటే నేను యాక్చువల్గా ఏదో ఒక రెసిపీ అనేది చేసి పెడతాను. మిషన్ పని ఉండేటప్పుడు అది ఎప్పుడో యూట్యూబ్లో డబ్బులు వస్తాయని చెప్పేసి ప్రస్తుతానికి నేను ఏదైతే నమ్ముకున్నానో దాన్ని అయితే వదలలేను. అందుకని చెప్పేసి అది చూసుకోవాలి, ఇది చూసుకోవాలి కాబట్టి ఒక్కోసారి రెసిపీస్ అయితే పెట్టలేకపోతున్నాను. కానీ నాకు రెసిపీస్కి ఇచ్చిన యూస్ కానీ లైక్స్ కానీ నాకు దీనికి కూడా డైలీ యూస్ కూడా ఇవ్వండి. కొన్ని కొన్నిటికి ఇస్తున్నారు, కొన్ని కొన్నిటికి రావట్లేదు, అందుకైతే చెప్తున్నాను అనమాట. ఇంకా ఎగ్స్ ఎందుకు ఇలా కట్ చేసి వేస్తున్నానంటే వాళ్ళు తినేటప్పుడు వీళ్ళు ఇన్ కేసు గబుక్కున ఇలా స్పూన్తో పొడిచినప్పుడు ఎగ్ గుచ్చుకొని మళ్ళీ ఎటైనా పారిపోయింది అనుకోండి, ఇలా మనం పుష్ చేయగానే ఎగ్కి ఇలా మనం అది కట్ చేయడానికి స్పూన్ పెట్టగానే అది స్కిడ్ అయ్యి అది వేరే ప్లేట్లోకి వెళ్ళింది అనుకోండి, మా పిల్లలు వెతుక్కోవాల్సి వస్తుంది. అందుకని చెప్పేసి ఎగ్ నేను ముందేనే ముక్కలు చేసి పెడతాను. ఇంకా ఇది ఎవరెవరికి శారీస్ ఇవ్వాలి, ఏం ఫాల్స్ తెచ్చుకోవాలి, ఇవన్నీ నేను చూసుకుంటున్నాను అనమాట. ఇక్కడ అంటే కస్టమర్కి ఇవ్వాల్సిన కస్టమర్కి ఇచ్చేసి లైనింగ్లు ఏవేవి తెచ్చుకోవాలో అవన్నీ సెట్ చేసుకుంటున్నాను. ఇక్కడ క్యారేజ్ కూడా ప్యాక్ చేస్తానండి. 11:30 అయ్యింది. ఇంకా అప్పుడు పిల్లలు స్కూల్కి అయితే లంచ్ బాక్స్ ఇచ్చాను. మామూలుగా అయితే నేను 9:30 కల్లా క్యారేజ్ రెడీ చేస్తాను. అతను 9 గంటలకి వెళ్ళిపోతానంటే ఇంకా ధీమా అయిపోయింది అనమాట. స్కూల్కే తీసుకొచ్చి ఎప్పుడు మా పిల్లల స్కూల్ లోపలికి అయితే మీకు ఎప్పుడు వీడియో తీయలేదు, కాకపోతే చిన్నగా ఇప్పుడు చూపిస్తాను అనమాట. జస్ట్ లోపలికి వెళ్ళింది. మాకు లంచ్ బాక్స్లు అయితే ఎలా పెడతాము, ఎక్కడ పెడతాము, ఏంటి అనేది. ఇలా కింద సెలార్ ఉంటుంది అనమాట. సెలార్లో అందరు మదర్స్ చూసారు కదా, ఇలా పెట్టేస్తారు. అంటే ఎవరు మదర్ తీసుకొచ్చింది వాళ్ళు అలా పెట్టేసి వెళ్ళిపోవడం అనమాట. ప్రీకేజీ, ఎల్కేజీ, ఫిఫ్త్ వరకు, ఫోర్త్, థర్డ్ వరకు, సెకండ్ వరకు మనకు ఆప్షన్ ఉంటుంది వెళ్ళి తినిపించడానికి, చేయడానికి. ఆ తర్వాత మనకు ఆప్షన్ ఉండదు. వీడైతే ఫోర్త్కి వచ్చాడు. ఫోర్త్ నుంచి ఇంకా నైన్త్ వరకు ఇక్కడే అనమాట. వాళ్ళు తినిపించడానికి అదే అలౌ చేయరు. ఇంకా అక్కడ పిల్లలు లంచ్ బాక్స్ ఇచ్చేసి నేను లైనింగ్స్కి అయితే వచ్చాను. ఇంకా ప్రతి ఒక్కరు ఫోన్ మాట్లాడడం, వ్యాపారం చేయడం అయిపోతుంది. ఏం కాకపోతే ఏంటంటే ఫోన్ మాట్లాడినా మనం అడిగేదానికి రెస్పాన్స్ అవుతుంది, అన్నీ ఇస్తుంది అనమాట. నేను ఇక్కడ ఏవేవి సెట్ అవుతాయి ఏంటో అన్నీ చూసుకొని అన్నీ సెట్ చేసుకొని ఇంటికైతే వెళ్ళాలి. ఇంకా లైనింగ్లు అవి తీసుకొని వెళ్ళిన తర్వాత ఇంక బ్లౌజ్ అది ఆరబెట్టాలి, కట్ చేయాలి, బోల్డు ప్రాసెస్ అయితే ఉంది. ఈరోజు నా డైలీ రొటీన్లో కొంచెం ఆ మధ్యాహ్నం వరకే తీయగలిసాను. అంటే మధ్యాహ్నం అంటే ఎందుకంటే కొంత నిన్న నైట్ మిగిలిపోయిన బ్లౌజ్ ఈరోజు మధ్యాహ్నం ఈ లైనింగ్లు అవి ఆరేలోపు నేను మిగతా ప్రాసెస్ అయితే చేశాను. అంటే మిగతా బ్లౌజ్ అయితే స్టిచ్ చేస్తాను. ఇంకా సాయంత్రం నుంచి మధ్యాహ్నం కాస్త అన్నం తిని నుంచి తర్వాత నుంచి నాకు అనీజీగా అవ్వడం వల్ల పని చేశాను, కానీ మిషన్ పని చేశాను, బ్లౌజులు కట్ చేయడం చేశాను, కానీ అంత నాకు ఇదిగా లేదనమాట. నిన్న నైట్ అంతా కొంచెం వామిటింగ్స్ అది అవ్వడం వల్ల నాకు అనీజీగా ఉండి సాయంత్రం నుంచి అనీజీగా ఉంది, నైట్ వామిటింగ్స్ అయ్యాయి. మరి ఆ పరంగా నేను నిన్నటి వ్లాగ్ అంతా కంటిన్యూగా వీడియో తీయలేకపోయాను. ఇక్కడితో మంగళవారం బ్లాగ్ అనేది ఎండ్ చేస్తున్నాను అండి. ఇది బుధవారం రోజు మార్నింగ్ బ్లాగ్ అనమాట. ఇంక బుధవారం రోజు పిల్లల లంచ్ బాక్స్కి ఏంటంటే పొటాటో ఫ్రై చేశాను, ఇంకా రాగి జావ చేశాను. ఇంకా రాగి జావ చేసి స్టవ్ అంతా నీట్గా ఉందనేసరికి నేను అటు ఎటు వెళ్ళి వచ్చేలోపు అది పొంగిపోయిందనమాట. ఇంకా మధ్య ఉదయం అతని కోసం అని చెప్పేసి ఎగ్ మ్యాగీ చేశాను. కాకపోతే నిన్న కొంచెం వామిటింగ్స్ అయ్యాయని చెప్పేసి ఆ రిస్క్ చేయదలుచుకోలేదు అనమాట. నేను అతని వరకే ఎగ్ మ్యాగీ చేశాను. పిల్లలకు కాస్త ఇచ్చానండి. ఫస్ట్ పిల్లలు కొంచెం చేసేసి వాళ్ళకి ఇచ్చేసాను, వాళ్ళిద్దరికి కూడా ఫస్ట్ వాళ్ళిద్దరికి చేసేసి ఇచ్చేసాను. అదనమాట. ఇది కొంచెం ఈ మధ్యన వాళ్ళకి సరిగ్గా ఏం రెసిపీస్ పెట్టలేకపోతున్నాను. ఎగ్ మ్యాగీ చేశాను, ఒక ఎగ్ మ్యాగీ చేశాను, ఒక పక్క రాగి జావ చేశాను.
పక్క.
అన్నం కూడా సపరేట్గా చల్లగా చేశాను. ఇంకా రాగి జావ నేను కాస్త తాగి అతనికేమో కాస్త బాటిల్లో వేసి ఇచ్చేసాను అనమాట. ఇంక షాప్ దగ్గర అతను కంటిన్యూగా కొంచెం కొంచెం తాగుతూ ఉంటారని చెప్పేసి అతనికి బాటిల్ వేసి స్టీల్ బాటిల్లో కొంచెం గోరువెచ్చగా వేసేస్తే ఇంకా సమ్మర్ కాబట్టి కొంచెం స్ట్రెస్ వల్ల కొంచెం కూడా కొంచెం నీరసంగా అనిపిస్తుందని అదైతే ఇచ్చాను. ఇంకా పిల్లలిద్దరికీ ఉదయం ఎగ్ మ్యాగీ ఇచ్చాను. నేను ఎగ్ పెట్టాను, కాస్త పెరుగన్నం పెట్టి పొటాటో ఫ్రై అయితే పెట్టాను. వాళ్ళకి నచ్చింది అయితే పెట్టేశాను. ఇంకా బుధవారం రోజు కాబట్టి ఇంకా స్పెషల్ అయితే కంపల్సరీగా ఉండాలి కదా అందుకని చెప్పేసి ఈరోజు చేపల పులుసు అయితే ప్రిపేర్ చేస్తానండి. ఇది ఏం చేపలు, కానాగర్తల చేపల పులుసు అనమాట. ఇంకా కానాగర్తలు ఫ్రై చేస్తే చాలా బాగుంటుంది. కాకపోతే ఈ మధ్యన ఫ్రైలు అవుతున్నాయి, గ్రేవీ కర్రీలు అవుతున్నాయి. ఇంకా మా అమ్మ స్టైల్లో చేపలు ఫ్రై చేశాను అలా అని చెప్పేసి కాస్త నా స్టైల్లో చేపల పులుసు అనేది ప్రిపేర్ చేశానండి. ఇలా ప్రిపేర్ చేసుకోండి, సూపర్గా ఉంటుంది. 2 డేస్ నిల్వ కూడా ఉంటుంది అనమాట. ఫస్ట్ అయితే నేను దీనికి కావాల్సిన మసాలాలన్నీ రెడీ చేసుకున్నాను. ఇవి ఇప్పుడు ఎలా చేయాలంటే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం అనమాట. అలాగే చేపలు కూడా నీట్గా ఉప్పు పసుపు వేసి కడిగి పక్కన పెట్టుకున్నాను. ఇవి పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఒక అల్లం ముక్క, అలాగే ఒక 4-5 ఎండుమిర్చి, ఒక 2 తెల్లుల్లిపాయలు, టమాటాలు, ఉల్లిపాయలు అన్నీ కూడా నేను రెండేసి వేసుకుంటున్నాను, ఎక్కువ వేసి కాదు. అంటే నేను తీసుకునే చేపలకి ఒక 2 టమాటాలు, 3 ఉల్లిపాయలు, అలాగే ఒక 2 స్పూన్ల జీలకర్ర వేసుకోండి. మీరు తినే స్పైసీని బట్టి పచ్చిమిర్చి వేశారు కాబట్టి చూసుకొని ఎండుమిర్చి కూడా కొంచెం వేసుకోండి. వేసుకొని కాకపోతే మా ఇంట్లో నేను ధనియాలు కొంచెం అయిపోయాయని చెప్పేసి ధనియాల పొడి ఉంటే వేసేసాను. ధనియాలు ఉంటే బాగుండు, కాకపోతే ధనియాలైనా పొడైనా పర్వాలేదు కదా అని వేసేసి ఇలా మెత్తటి పేస్ట్లా ప్రిపేర్ చేసుకోండి. అక్కడక్కడ ముక్కల్లాగా అవేమీ లేకుండా మెత్తటి పొడిలా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట.
ఇది చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ముందుగానే నీట్గా కడిగి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ చేపలకి కాస్త ఉప్పు, పసుపు, కారం, కాస్త గరం మసాలా వేసుకొని మొత్తం చేపలకంతా పట్టేటట్టు బాగా కలుపుకోండి. కాస్త మీకు వీలుంటే కనుక మీకు నచ్చితే నిమ్మకాయ రసం కూడా వేసుకోవచ్చు. నేనైతే నిమ్మకాయ రసం వేయట్లేదు. అంటే ఫ్రైకి దీనికి కలిపి పులుసుకైతే ఒక్కోసారి వేస్తాను, కానీ ఈరోజు ఒట్టి పులుసే కాబట్టి ఇంకా నిమ్మకాయ రసం వేయట్లేదు అనమాట. ఫస్ట్ అయితే చేపలకి అన్నిటికీ ఉప్పు కారం ఇలా బాగా పట్టించుకోండి. ప్రతి ముక్కకి అక్కడక్కడ ఇలా ఘాట్లు పెట్టుకుంటూ బాగా ఉప్పు కారం పట్టేటట్టు పట్టించుకోవాలన్నమాట. బాగా కలిపేసి అవి మనం పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, ఇలా సెపరేట్గా పక్కకు తీసుకోండి. అదే కళాయిలో కాస్త నూనె ఎక్కువగానే పడుతుందండి, చేపల పులుసు కదా, అంటే నాన్ వెజ్ వండితేనే కొంచెం ఆయిల్ పడాలి, లేదంటే అసలు మనకు కష్టమైపోతుంది. ఆవాలు జీలకర్ర వేయనవసరం లేదు, ముద్దలో వేసాం కాబట్టి. ఆయిల్ వేసుకొని ఆవాలు, కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకొని ఆ బాగా వేగిన తర్వాత మనం మిక్సీ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఈ పేస్ట్ అనేది వేసుకోవాలి. ఈ పేస్ట్ కూడా తొందరగా ఫ్రై అవ్వాలంటే కాస్త సాల్ట్ వేసుకోండి. వాటర్ అనేది తొందరగా వచ్చేసి బాగా ఫ్రై అయిపోతుంది అనమాట. అలాగే కాస్త పసుపు, కారం కూడా చూసి వేసుకోండి, ఎందుకంటే పచ్చిమిర్చి ఎండుమిర్చి వేసాం కాబట్టి చూసి కారం అయితే వేసుకోండి. మనకి మసాలా అనేది బాగా ఫ్రై అవ్వాలన్నమాట. ఎలా అంటే ఆ మసాలా గ్రేవీ నుంచి ఆయిల్ పైకి తేలాలి, అలా అయితే ఫ్రై అయిపోయినట్టు. ఇంకా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత చేప ముక్కలు నేను కళాయిలో ఎలా అయితే సర్దుకుంటున్నానో అలా వెడల్పాటి కళాయిలో ఒక్కొక్క ముక్క గ్రేవీ వెడల్పంతా అంటే కళాయి అంతా పరిచేసి ఈ ముక్కలు వేసుకొని నీట్గా మూత పెట్టుకోవాలి. అవి అంతా శుభ్రంగా ఇలా రెండు వైపులు మగ్గినంత వరకు వేపుకోవాలండి. తిప్పేటప్పుడు కాస్త చూసుకొని తిప్పుకోండి. నేను కలిపేటప్పుడు వేరే గరిటె కలిపాను. ఇప్పుడు చూసారా, ఇలా పుల్ల లాంటిది, అట్ల పుల్ల లాంటిది తీసుకొని ఒక్కొక్కటి ఒక్కొక్కటి సెపరేట్గా కలుపుకోవాలన్నమాట, లేదంటే చెదిరిపోతాయి. చాలామంది చేపలు ఏంటంటే కాస్త పచ్చి చేపలు కూడా వేసేస్తారు, కానీ ఇలా ఫ్రై చేసి వేసుకుంటే మనకి పులుసు అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. కొంతమంది ఏంటంటే బాగా ఫ్రై చేసి వేస్తారు. బాగా ఫ్రై వేయడం వల్ల ముక్కకి గ్రేవీ అనేది కొంచెం పట్టదు, అంటే కొంచెం ఆ ఫ్రై వల్ల కొంచెం అంత తొందరగా పీల్చుకోదనమాట. అందుకని ఇలా కాస్త వేగితే చాలు. నేను ముందుగానే చేపలు చింతపండు పుల్లమో సపరేట్గా తీసి పక్కన పెట్టుకున్నాను. ఒక గిన్నెడు చింతపండు పుల్ల అయితే వేసుకొని ఇలా మనం గరిటె ఏం పెట్టకుండా కళాయిని ఇలా చేతులతోనే తిప్పుకుంటూ కలుపుకోవాలన్నమాట. ఇలా ఊపుకొని కలుపుకొని కాస్తంత బెల్లం అయితే వేసుకుంటే చాలా బాగుంటుంది. పులుసులోకి కంపల్సరీగా బెల్లం అనేది వేయాలి. మీ ఇంట్లో బెల్లం ఉంటే వేసుకోండి, లేదా పంచదార అయినా వేసుకోవచ్చు, మీ ఇష్టమే. ఈ రెండిటికి కాంబినేషన్ సూపర్గా ఉంటుంది అనమాట.
కాకపోతే కొత్తిమీర అయితే లేదు, కొత్తిమీర ఉండే కూడా చాలా బాగుంటుంది. ఇంకా వేడి వేడి పులుసులోకి, అంటే రైస్ ఉదయం వండిందే, ఇప్పుడు వండింది కాదు, కానీ వేడి వేడి పులుసు వేసుకుంటే ఆటోమేటిక్గా అది వేడిగా ఉంటుంది కాబట్టి కమ్మ కమ్మటి చేపల పులుసు రెడీ అనమాట. మీరు ఇంట్లో ట్రై చేయండి, ఎలా వచ్చింది ఏంటో నాకు కామెంట్ చేయండి. అలాగే మంగళవారం రోజు బుధవారం రోజు వ్లాగు వీడియో స్కిప్ చేయకుండా చూసినందుకు చాలా thanks అండి. ఇక మీద కూడా రెసిపీస్ ట్రై చేస్తాను. కాకపోతే రేపు నాకు రెసిపీస్ ట్రై చేయడానికి అవుతుందా అవ్వదో నేనైతే చెప్పలేను, నాకు కాస్త మిషన్ పని ఉంది కాబట్టి. ప్రస్తుతానికైతే చేపల పులుసుతో వేడివేడిగా రైస్ అయితే తినేస్తున్నాను. ఇంకా ఆ పని అయిపోయిన తర్వాత మిషన్ పని అయితే రెగ్యులర్గా నా డ్యూటీ ఉంది కాబట్టి ఎన్ని పనులు చేసినా ఈ డ్యూటీ అయితే మానకూడదు కాబట్టి <clears throat> నా డ్యూటీ నేనైతే కంటిన్యూ చేస్తున్నాను. అంటే నిన్న నైట్ కొంచెం బాగాలేకపోయినా కొన్ని బ్లౌజులు అయితే కట్ చేసేసాను, ఒక 2 కట్ చేశాను. ఆ 2 ఈరోజు ఫినిష్ చేద్దాం అనుకుంటున్నాను, చూడాలి మరి ఎంతవరకు అవుతుంది ఏంటో అని చెప్పేసి ఫస్ట్ అయితే ఈ బ్లౌజ్ అయితే స్టిచ్ చేసేసాను. మొత్తానికైతే 5 అయింది స్టిచ్ చేసేసరికి. పిల్లల్ని స్కూల్ నుంచి తేడానికైతే స్కూల్కి వెళ్ళాను అనమాట. ఇంకా స్కూల్ నుండి వచ్చిన తర్వాత పిల్లలకి అమ్మ ఇచ్చిన స్నాక్స్ ఉంది కాబట్టి అవే తినేసారు. ఇంకా నైట్ డిన్నర్లో ఏం ప్రిపేర్ చేయక్కర్లేదండి, ఉదయమే అన్నీ ఉన్నాయి కాబట్టి. ఇది అనమాట ఈరోజు నా డైలీ రొటీన్ బ్లాగ్. వ్లాగ్ నచ్చితే లైక్ కొట్టండి, చేసిన ప్లీజ్ సపోర్ట్ చేయండి.